బెంగళూరులోని ఆరవ క్రాస్ లైన్ పైప్ రోడ్లో ఏడవ ఇల్లు. గత ఇరవై రోజులుగా ఆ ఇంటి పెంట్ హౌస్ కి తాళం వేసింది. అయితే ఆ పక్కింట్లో ఉండే వ్యక్తి ఆ ఇంటి యజమానికి వచ్చి చెప్పాడు, మీ పెంట్ హౌస్ ఇంట్లో నుంచి భరించలేని వాసన వస్తోంది, మేము ఉండలేకపోతున్నామన్నాడు. దీంతో ఓనర్కి ఏదో అనుమానం వచ్చింది. తలుపు దగ్గరకు వచ్చి ఆయన కూడా వాసన చూశాడు. ఏదో దారుణమైన స్మెల్ వస్తోంది. దీంతో వెంటనే ఆ ఇంట్లోకి దిగిన ఇరవై తొమ్మిదేళ్ల మహాలక్ష్మి ఇంట్లో చేరేటప్పుడు బెంగుళూరులోనే ఉంటున్న సోదరి తల్లి ఫోన్ నంబర్లు ఇచ్చింది. ఎందుకంటే ఈ మహాలక్ష్మి నేపాల్కు చెందిన మహిళ. దీంతో ఆమెకు అద్దెకిచ్చేందుకు ఆ ఇంటి యజమాని ఆ టైంలో నిరాకరించారు. కానీ స్థానికంగా ఉంటున్నామని ఈ మహాలక్ష్మి తల్లి సోదరి కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడంతో సరేనన్నారు. దాదాపుగా ఐదు నెలల నుంచి మహాలక్ష్మి ఆ పెంట్ హౌస్ లోనే ఉంటుంది. అది కూడా ఒంటరిగా తన ఐదేళ్ల చిన్న కూతురుతో. మహాలక్ష్మి ఇచ్చిన ఫోన్ నెంబర్లను వెతికారు యజమాని. ఆమె తల్లికి కాల్ చేశారు. మీ అమ్మాయి ఎక్కడున్నారని ప్రశ్నించాడు. పంతొమ్మిది రోజులుగా మహాలక్ష్మి మాకు టచ్లో లేదు, ఫోన్ పాడైందేమో అనుకున్నాం, లేదంటే ఒకవేళ భర్త దగ్గరకు వెళ్ళుండొచ్చేమో అనుకున్నామని చెప్పారు వారు. ఒకవేళ నేపాల్ వెళ్ళినా ఇండియా సిమ్ను తీసేసి వెళుతుంది, అందుకే పట్టించుకోలేదని చెప్పారు. కానీ యజమాని బాంబు పేల్చారు. మీ అమ్మాయి ఉంటున్న ఇంట్లో నుంచి భయంకరమైన దుర్వాసన వస్తోంది, వచ్చి మీరు తాళం పగలగొట్టి చూడమని చెప్పారు. కానీ మహాలక్ష్మి తల్లి మాత్రం మా దగ్గర డూప్లికేట్ కీ ఉందని చెప్పారు. సరే ఆ కీ తీసుకుని రమ్మన్నారు ఓనర్. ఇక మహాలక్ష్మి తల్లి అక్క వచ్చి తలుపు దగ్గరకు రాగానే ముక్కులు పగిలిపోయే వాసన. ధైర్యం చేసి తలుపులు తీశారు. అంతే, భరించలేని వాసనకు వాంతి చేసుకున్నారు. ఇల్లంతా రక్తపు చుక్కలు, మాంసం ముక్కలు ఫ్లోర్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఇంటి యజమాని షాక్ లో దూరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. మహాలక్ష్మి తల్లి సోదరి వాసన భరించలేక పారిపోయి బయటకు పరిగెత్తారు. ఇద్దరు వాంతి కూడా చేసుకున్నారు. పరిస్థితిని చూసిన ఇంటి యజమాని వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు మధ్యాహ్నం మూడున్నరకు వచ్చి చూడగా ఇల్లంతా రక్తపు మరకలున్నాయి. ఫోరెన్సిక్ నిపుణులు కూడా వచ్చారు. కానీ ఇంట్లో పది సెకండ్లు కూడా ఉండలేకపోయారు. వాసన పోయేంత వరకు కిటికీలు తెరిచుంచారు. దాదాపు గంట తర్వాత డబుల్ మాస్కులు ధరించి లోనికి వెళ్లారు పోలీసులు. అంతా రక్తపు మరకలతో నిండి ఉంది ఇల్లు. వాసన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్లియర్ గా హత్య జరిగిందని గమనించారు. వాసనేమో ఫ్రిడ్జ్ లో నుంచి వస్తుందని అర్థమైంది. ఓ అధికారి ఒకేసారి ఫ్రిడ్జ్ డోర్ ను తెరిచారు. అంతే, మహాలక్ష్మి శరీరానికి చెందిన ముప్పై ఆరు మొక్కలు ఫ్రిడ్జ్ లో నుంచి జారిపడ్డాయి. మళ్లీ దారుణమైన వాసన రావడంతో బయటకు పరిగెత్తేశారు. ఇక ఫోరెన్సిక్ నిపుణులు కూడా తాము ఈ మొక్కలను పరీక్షించలేము, ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మృతదేహాలను తీసే ఉద్యోగులను రప్పించాలని పోలీసులను కోరారు. ఇక తప్పక గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి మృతదేహాలను భద్రపరిచే ఉద్యోగులను పిలిపించారు. మొత్తం ముప్పై ఆరు మొక్కలను మూటగా కట్టారు. కానీ హాల్లో ఉన్న మొక్కలతో కలుపుకుంటే యాభైకి పైగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఆ అన్ని మొక్కలను కలెక్ట్ చేశారు. ఫోరెన్సిక్ టీం కొన్ని శాంపిల్స్ ను సేకరించింది. ఆ తర్వాత బతుకు జీవుడా అంటూ వెళ్లిపోయారంతా. పోలీసులు మాత్రం మా జీవితంలో ఇంతటి దారుణమైన నేరాన్ని చూడలేదని వాపోయారు. మరి ఇంతకీ ఎవరి మహాలక్ష్మి అని విచారణ మొదలుపెట్టారు పోలీసులు. మహాలక్ష్మి నేపాల్ నుంచి తన భర్తతో కలిసి రెండు వేల పంతొమ్మిదిలో బెంగళూరుకు వచ్చింది.
మహాలక్ష్మి భర్త పేరు హేమంత్ దాస్. ఇద్దరు ఒకే ఇంట్లో అద్దెకుండేవారు. హేమంత్ మొబైల్ షాప్లో పనిచేసేవాడు. ఈ మహాలక్ష్మి అందంగా ఉండేది. ఈమెకు మొదటి నుంచి స్టైలింగ్ అంటే ఇష్టం. నేపాల్లో పెళ్లికి ముందు కొన్నాళ్ల పాటు పనిచేసింది. దీంతో బెంగళూరు రాగానే ఓ బ్యూటీ క్లినిక్ లో పనిలో చేరింది. భర్త కంటే ఎక్కువగానే సంపాదించేది. ఏడాది తర్వాత మహాలక్ష్మి హేమంత్ దంపతులకు ఓ కూతురు కూడా పుట్టింది. కానీ రెండు వేల ఇరవై మూడులో భార్య తీరు నచ్చగా రోజు గొడవ పెట్టుకునేవాడు హేమంత్. ఇద్దరికీ గొడవలవుతున్నా కూడా మహాలక్ష్మి తన పద్ధతి మార్చుకోలేదు. దీంతో భర్త భార్యను వదిలేశాడు. చిరాకుతో నేపాల్ వెళ్లి తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత నేపాల్ నుంచి వచ్చిన మహాలక్ష్మి తన తల్లితో కూడా గొడవ పెట్టుకుంది. భర్తతో సంసారం చేయకుండా ఇలా చేయడం తప్పని తిట్టింది తల్లి. దీంతో తల్లి మీద కోపంతో సపరేట్ గా ఇంటిని అద్దెకు తీసుకుంది. కూతురు ఆలనా పాలనా చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటుంది మహాలక్ష్మి. మరేం జరిగిందో తెలియదు కానీ ఆగస్టు నెల మొదటి వారంలో నేపాల్కి వెళ్లిన మహాలక్ష్మి కూతురును భర్తకు అప్పగించి తిరిగి వచ్చింది. ఒంటరిగానే ఉంటూ ఉద్యోగం చేసుకుంటుంది. మహాలక్ష్మి అక్క ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగేది. ప్రతి వారాంతరంలో ఇంటికి రావాలని కోరేది. కానీ మహాలక్ష్మి ఆసక్తి చూపించేది కాదు. కాకపోతే ఫోన్లో మాత్రం మాట్లాడుకునేవారు. కానీ సడన్ గా సెప్టెంబర్ రెండు నుంచి మహాలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో మళ్లీ నేపాల్ వెళ్లి ఉండొచ్చు అనుకున్నారు. పైగా తరచూ సెల్ నంబర్లు మార్చడం మహాలక్ష్మికి అలవాటు. దీంతో ఫోన్ కనెక్ట్ కాకపోయినా కూడా మహాలక్ష్మి తల్లి సోదరి పట్టించుకోలేదు. కానీ హత్యకు గురై ఆమెను యాభై ముక్కలకు పైగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎవరూ ఆమె గురించి ఆరా తీసిన వారే లేరు. పక్కింటి వ్యక్తి దుర్వాసన వస్తుందని చెప్పే వరకు మహాలక్ష్మి చనిపోయిందని తెలియదు. ఇప్పుడు ఆమె హత్యకు గురయ్యాక లబోదిబమని ఏడవడం మొదలుపెట్టారు. దీంతో పోలీసులు మహాలక్ష్మి భర్త హేమంత్ను హంతకుడిగా అనుమానించారు. కానీ అతను నేపాల్ నుంచి ఇండియాకు గత ఆరు నెలల్లో ఎప్పుడూ రాలేదని తెలిసింది. అక్కడి పోలీసులను కూడా కాంటాక్ట్ అయ్యారు బెంగళూరు పోలీసులు. దీంతో విచారణ మొదలుపెట్టగా అప్పుడే రెండు విషయాలు బయటకొచ్చాయి. ఈ మహాలక్ష్మి ఇంట్లో ఉంటుందన్న పేరే కానీ ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఉదయం తొమ్మిది గంటలకు వ్యక్తి బైక్ పై వెళ్లిపోయేది. రాత్రి పదిన్నర గంటలకు ఇంటికి చేరుకునేది. అది కూడా కూతురుతో కలిసి. పక్కింటి వారు తమకు తెలియదన్నారు. కానీ హేమంత్ మాత్రం నేపాల్ నుంచే పోలీసులకు ఓ క్లూ ఇచ్చాడు. ఈ మహాలక్ష్మి క్యారెక్టర్ మంచిది కాదు, నేను ప్రాణంలా చూసుకున్నాను, ప్రేమించి మేము పెళ్లి చేసుకున్నాం, మంచి భవిష్యత్తు కోసం ఇండియాకు వచ్చాం, మాకు మంచి ఉద్యోగాలు దొరికాయి, ఆర్థిక ఇబ్బందులు లేవు, మహాలక్ష్మి మంచి తెలివైన అమ్మాయి, నెలకు నలభై వేలకు పైగా సంపాదిస్తోంది, నాకు చాలా సంతోషం వేసింది, మా పాపను బెంగళూరులోని మంచి స్కూల్లో చదివించాలనుకున్నాం, కానీ ఆమె పనిచేసే చోట ఓ ముస్లిం వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుంది మహాలక్ష్మి. నా కళ్ల ముందే అతను బైక్ పై ఇంటి ముందు దిగడం చూశాను. ఆ తర్వాత ఇద్దరు రహస్యంగా చాటింగ్ చేసుకునేవారు. నాకు అనుమానం వచ్చి ఫాలో అయ్యాను. ఓ ఫంక్షన్లో మేకప్ పనిలో ఉన్నానని అబద్ధం చెప్పి తిరిగింది. నేను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు బుద్ధి చెప్పింది. పద్ధతి మార్చుకోవాలని గొడవ పెట్టుకున్నాను. కానీ ఆమెను కొట్టేందుకు కూడా నాకు మనసు రాలేదు. నేనే విరక్తితో నేపాల్ వచ్చేశానని చెప్పాడు భర్త హేమంత్. ఇక ఇంతకీ మహాలక్ష్మి ప్రియుడు ఎవరా అని ఆరా తీశారు పోలీసులు. దిండి కింద అప్పుడే స్విచ్ ఆఫ్ చేసిన మహాలక్ష్మి ఫోన్ పోలీసులకు కనిపించింది. కాల్ డేటా తీయగా సెప్టెంబర్ రెండున రాత్రి ఏడు గంటల తర్వాత ఎలాంటి కాల్స్ రాలేదు, చేయలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ గా ఉందని పోలీసులు చెప్పారు. అంటే అదే రోజు రాత్రి మహాలక్ష్మి హత్యకు గురైంది. కానీ తొందరపాట్లో హత్య జరగలేదని పోలీసులు అన్నారు.
చాలా కూల్గా చంపి మొక్కలు చేశాడు హంతకుడు. కాబట్టి ఆ రోజు రాత్రి కూడా అదే ఇంట్లో గడిపి ఉదయం వెళ్లి ఉంటాడని పోలీసులు విచారణ చేపట్టారు. ఇక మహాలక్ష్మి పనిచేసే బ్యూటీ క్లినిక్ వెళ్ళగా మహమ్మద్ అష్రఫ్ అనే యువకుడితో ఆమె ప్రేమలో ఉన్నట్లు తెలిసింది. ఈ విషయాన్ని ఆమె స్నేహితులు చెప్పారు. అష్రఫ్ మహాలక్ష్మి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. భర్త ఉన్నా కూడా దారి తప్పింది మహాలక్ష్మి. తాము వద్దని వారించాం, మతాలు కూడా వేరు, అతనితో రిలేషన్ మంచిది కాదు, నీకు ఇండియాలో ఉన్న వారి గురించి తెలియదని చెప్పినా కూడా వినలేదని ఆమె స్నేహితురాళ్లు వాపోయారు. అష్రఫ్ హెయిర్ డ్రెస్సర్గా పనిచేసేవాడు. అతని దగ్గర మరిన్ని మెలకువలు నేర్చుకుంది. ఆ పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. ఎంతలా అంటే ప్రియుడి కోసం కూతురును భర్తను వదిలేసేంతగా. అయితే భర్తకు తెలిసే వరకు వ్యవహారం నడిపించాలనుకుంది మహాలక్ష్మి. ఈలోపే హేమంత్కు తెలిసిపోయింది. దీంతో గొడవలు పెరిగాయి. అయితే ఉదయం తొమ్మిది గంటలకు తనతో పాటు బ్యూటీ క్లినిక్ తీసుకెళ్లేవాడు ఆమె ప్రియుడు అష్రఫ్. అక్కడే ఇద్దరు రాత్రి పదిన్నర వరకు ఎంజాయ్ చేసేవారు. కొన్నిసార్లు అతని గదికి వెళ్లేదని విచారణలో తేలింది. ఇక పెళ్లి చేసుకుందామని ఇద్దరు నిర్ణయించుకున్నారు. అందుకోసమే కూతురును తన భర్తకు అప్పగించి వచ్చినట్లు భావిస్తూ ఉన్నారు పోలీసులు. మరి ఈ అష్రఫ్ ఎవరా అని పోలీసులు విచారణ చేయగా ఒడిశా నుంచి వచ్చిన వ్యక్తి పని కోసం బెంగళూరుకు వచ్చాడు. హెయిర్ డ్రెస్సర్ గా పనిచేస్తూ తన స్నేహితులతో కలిసి ఉంటున్నాడు. అయితే అతని స్నేహితులను విచారణ చేయగా పదిహేను రోజుల క్రితమే బెంగళూరు నుంచి తన ఇంటికి వెళ్లిపోయాడని చెప్పారు. కానీ ఫోన్ లొకేషన్ మాత్రం బెంగాల్లోని వేరువేరు ప్రాంతాల్లో ఉన్నట్లు చూపిస్తోంది. దీంతో ప్రత్యేక టీములు బెంగళూరు నుంచి బెంగాల్ వెళ్లాయి. మొత్తం శరీరాన్ని యాభై తొమ్మిది ముక్కలు చేసినట్లు గుర్తించారు. పెద్ద ముక్కలు ముప్పై ఆరు కాగా హాల్లో కూడా అక్కడక్కడ శరీర భాగాలు పడి ఉన్నాయి. ఇక తాజాగా పోలీసులు మహాలక్ష్మి కాల్ డేటా ఆధారంగా విచారణ చేయగా మరో ప్రియుడు బయటకొచ్చాడు. ఓ మాల్లోని బట్టల షాపులో పనిచేస్తున్నప్పుడు ఈ కొత్త ప్రియుడు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత పని మానేసినా కూడా ఆ యువకుడితో మాత్రం శృంగారం చేసేది. కానీ మెల్లిగా ఎందుకో అష్రఫ్ను దూరం పెట్టేసింది మహాలక్ష్మి. దీంతో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. కొత్త ప్రియుడిని వదిలేయాలని గొడవ పెట్టుకునేవాడు. దీంతో ఆపకతోనే మహాలక్ష్మిని దారుణంగా హత్య చేసి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. హంతకుడు మహాలక్ష్మి తలను మూడు ముక్కలు చేశాడు. చాలా నింపాదిగా హత్య చేసి నరికేశాడు. దీంతో ఈ కేసులో మానసిక నిపుణుల సాయం తీసుకుంటున్నారు పోలీసులు. ఎందుకంటే ఇంత క్రూరంగా చంపిన వ్యక్తి పరిస్థితిని అంచనా వేస్తున్నారు. వైద్య నిపుణులు మాత్రం ఈ హంతకుడు సెడో మ్యాసికిస్టిక్ అనే నేర స్వభావం కలిగిన జబ్బుతో రగిలిపోతున్నట్లు గుర్తించారు. వీలైనంత తొందరగా అతన్ని పట్టుకోవాలి, లేదంటే తనకు నచ్చని పని ఎవరైనా చేసినా ఇలానే చంపేసి కిరాతకంగా ముక్కలు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తొందరగా పట్టుకుని జైల్లో వేయాలని చెప్పారు. అంతేకాదు అతనికి ట్రీట్మెంట్ కూడా ఇవ్వాలి, లేదంటే జైల్లో కూడా ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని డాక్టర్లు చెబుతూ ఉండడం ఇప్పుడు కొత్త సంచలనం. ఈ సెడో మ్యాసికిస్టిక్ డిజార్డర్ దారుణమైంది. ఈ మానసిక జబ్బుతో బాధపడే వాళ్ళు ఎక్కువగా శృంగార కోరికలు కోరుకుంటారు. అది కూడా శృంగార సమయంలో మహిళలను ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఏడుస్తున్నా సంతోషిస్తూ ఉంటారు. అంటే హింసాత్మక శృంగారానికి ఆనందపడతారన్నమాట. ఆ తర్వాత శారీరక మానసిక దాడి చేసి ఆనందపడుతూ ఉంటారు. గాయాలు చేసి కూడా నవ్వుతూ ఉంటారు. అంతేకాదు అదే గొప్ప అని కూడా అనుకుంటారు. బహుశా మహాలక్ష్మిని కూడా మొక్కలుగా నరికేసినప్పుడు ఈ శాడిజం సంతోషాన్ని పొంది ఉంటాడని నిపుణులు అంచనా వేస్తున్నారు. అవతలి వారు ఎంత ఏడిస్తే అంత ఆనందిస్తారు.
అయితే ఈ హత్యలో ఒకరున్నారా ఇద్దరున్నారా అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. పూర్తి వివరాలు చెప్పకుండా గోప్యంగా ఉంచుతున్నారు. నిందితుడు మాత్రం ఇంకా తప్పించుకునే తిరుగుతున్నాడు. నాలుగు బృందాలుగా పోలీసులు విడిపోయి హంతకుడి కోసం వెతుకుతూ ఉన్నారు. మరి ఇలాంటి సైకోగాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.